ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణమాసం శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఇంతటి పరమ పవిత్రమైన రోజు అమ్మవారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయని ప్రతీతి. ఈసారి శ్రావణమాసం శుక్రవారంతో మొదలైంది. ఎంతో శుభకరమైన ఈ రోజున పాటించవలసిన నియమాలు, శ్రావణమాసం గురించి చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరైతే చివరి వరకు చూస్తారో వారికి అన్ని విషయాలు తెలుసుకుని ఈ శ్రావణ మాస పూజను చక్కగా చేసుకుంటారు. దీనివల్ల వారికి సకల ఐశ్వర్యాలు, సకల సిరి సంపదలు, అంతులేని ఆనందాలు కలుగుతాయి. ఈ వీడియోని ఎవరైతే చివరి వరకు చూడలేరో చాలా విషయాలు మిస్ అవుతారు. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి అమ్మవారికి ఇష్టమైన అన్ని విషయాలు తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఈ శ్రావణ మాసంలో ఆ మహాలక్ష్మీదేవిని చక్కగా పూజించుకోండి. ఈ రోజే శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసం శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవడం ఎంతో విశిష్టమైనది. ఈసారి శ్రావణ మాసంలో మొత్తం ఐదు శుక్రవారాలు వచ్చాయి. అవి జూలై ఇరవై ఐదున ఒకటి అంటే ఈరోజు, ఆగస్టు ఒకటి రెండవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు ఎనిమిది వరలక్ష్మీ వ్రతం మూడవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు పదహైదున నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు ఇరవై రెండున ఐదవ శ్రావణ శుక్రవారం. మొత్తానికి ఈసారి ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. శ్రావణ శుక్రవారాలు ఎంతో పవిత్రమైన రోజులు. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో అడుగుపెట్టడంతో శ్రావణ మాసం మొదలవుతుంది. అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో పాడ్యమి నుండి పోలాల అమావాస్య వరకు ప్రతిరోజు ఎంతో విశిష్టమైనది. పూర్వం సృష్టి ప్రారంభంలో ప్రకృతి ఇంకా తన రూపాన్ని పూర్తిగా సంతరించుకోని కాలంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉండేది. భూమిపై అప్పుడప్పుడే జీవం మొలకెత్తుతుంది. అరణ్యాలు, పర్వతాలు ఏర్పడుతున్నాయి. కానీ ఋతువులు ఇంకా సరిగ్గా ఏర్పడలేదు. వర్షాకాలం, వేసవికాలం, చలికాలం ఇలాంటి విభజన లేదు. అస్తవ్యస్తంగా వర్షాలు, ఎండలు, చలి ఒకదాని తర్వాత ఒకటి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవి. దీనివల్ల జీవరాశి చాలా కష్టపడేది. ఈ పరిస్థితిని చూసి వృషభనాథుడు అనే ప్రాచీన దేవతా స్వరూపం, కొన్ని పురాణాల ప్రకారం ఈయన ఆదియోగి శివుడికి సన్నిహితుడు లేదా స్వయంగా శివుడి పూర్వరూపాలలో ఒకటిగా భావిస్తారు. ఈ పరిస్థితిని చూసి వృషభనాథుడు చాలా బాధపడ్డాడు. వృషభనాథుడు సర్వజీవరాశికి సంక్షేమాన్ని కోరేవాడు. ఆయన నిరంతరం ప్రకృతిలో లీనమై ధ్యానంలో ఉండేవాడు. ఆయన ధ్యానంలో ఉండగా ప్రకృతి యొక్క అసమతుల్యత స్పష్టంగా కనిపించేది. వర్షాలు ఎప్పుడు పడాలో తెలియక చెరువులు ఎండిపోతున్నాయి, నదులు ఇంకిపోతున్నాయి, పంటలు సరిగ్గా పండటం లేదు, జీవులు దాహంతో అల్లాడిపోతున్నాయి. ఈ అస్తవ్యస్తతను సరిదిద్దడానికి, ఋతువులను క్రమబద్ధీకరించడానికి వృషభనాథుడు ఒక గొప్ప తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు.
వృషభనాథుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన తపస్సు అగ్నిలా జ్వలించింది. ఆ తపస్సు ప్రభావంతో సృష్టిలో క్రమబద్ధత ఏర్పడడం ప్రారంభించింది. ఋతువులు తమ పరిధిలోకి రావడం ప్రారంభించాయి. ఆయన తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమై, వృషభనాథ, నీ నిస్వార్థ తపస్సుకు మేము సంతోషించాము. నీవు సకల జీవరాశి శ్రేయస్సు కోసం చేసిన కృషి అభినందనీయం. నీకు ఏం వరం కావాలో కోరుకో అని మహాశివుడు పలికాడు. ఇక వృషభనాథుడు వినయంగా నమస్కరించి, మహాదేవా, నేను లోకంలో ఋతువులు సక్రమంగా ఉండాలని కోరుకున్నాను. జీవరాశికి ప్రాణాధారమైన వర్షాలు క్రమం తప్పకుండా సరైన సమయంలో కురవాలి. నా తపశ్శక్తితో నేను సృష్టించిన ఈ కాలాన్ని, ఋతువులను శాశ్వతం చేయాలి. ఆ వర్షాకాలం అత్యంత పవిత్రమైనదిగా సకల జీవులకు పునర్జీవనాన్ని అందించేలా ఉండాలని కోరాడు. ఇక మహాశివుడు ఆ మాటలు విని చిరునవ్వుతో ఇలా అన్నాడు, తదాస్తు అని. నీ కోరిక నెరవేరుతుంది. నీ తపశ్శక్తితో నీవు సృష్టించిన ఈ వర్షాకాలాన్ని, ఇది సంభవించే మాసాన్ని ఇకపై శ్రావణ మాసంగా పిలుస్తారు. ఈ మాసంలో వరుణదేవుడు నీటిని సమృద్ధిగా కురిపిస్తాడు. భూమి సస్యశ్యామలమవుతుంది. సమస్త జీవరాశి ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాసం నాకు అత్యంత ప్రీతికరమైన మాసంగా ఉంటుంది. ఈ మాసంలో నన్ను భక్తితో పూజించిన వారికి అంతులేని పుణ్యఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా సోమవారాలు నాకు అత్యంత పవిత్రమైనవిగా భావించబడతాయి అని వరమిచ్చాడు. అప్పటి నుండి శ్రావణ మాసం రాగానే ప్రకృతి పచ్చగా కలకల్లాడుతూ ఉంటుంది. నదులు, చెరువులు నిండుతాయి. రైతులు ఆనందంగా పంటలు పండిస్తారు. శివభక్తులు శ్రావణ మాసంలో ఆ మహాశివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అదృష్టవంతులు మాత్రమే ఈ శ్రావణ మహత్యాన్ని తెలుసుకోగలిగారు. శ్రావణ మాసానికి సంబంధించి మరొక అద్భుతమైన కథ ఏంటంటే, పూర్వం ఒక మహా అద్భుతమైన వనంలో సకల జీవరాశి నివసించేది. ఆ అడవిలో చిన్న సాధారణమైన పిచ్చుక ఉండేది. మిగతా పక్షుల్లాగా ఆనందంగా పాడటం, రంగురంగుల ఈకలు ఉండటం దానికి తెలియదు. అది కేవలం దాని ఆహారం కోసం గింజలను ఏరుకుంటూ తన చిన్న గూడులో హాయిగా జీవించేది. ఎంతటి కష్టంలో ఉన్నా తనకున్న కొద్దిపాటి దానిలోనే అది సంతృప్తిగా ఉండేది. భగవంతుడు నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక గూడు ఇచ్చాడు, అంతకంటే నాకు ఇంకేం కావాలి అని అనుకునేది. ఇలా ఉండగా శ్రావణ మాసం వచ్చింది. అడవంతా పచ్చగా మారిపోయింది. వర్షాలు కురుస్తున్నాయి. నదులు, చెరువులు నిండాయి. శివభక్తులు దేవార్చన చేసేవారు. తమ పూజలతో, భజనలతో అడవిని ఆధ్యాత్మిక వాతావరణంలో నింపేసేవారు.
శ్రావణ మాసం లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహించి అత్యంత సంపదలను ఇస్తుంది. ఒకరోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఆ మహావనానికి వచ్చింది. ఆమె అడవిలోనే అన్ని జీవులను వాటి మనసులను పరిశీలిస్తుంది. పెద్ద పులులు, ఏనుగులు, జింకలు ఇలా అన్ని జీవులు తమ కోరికలతో తమ తమ కష్టాలతో ఉన్నట్లు లక్ష్మీదేవి గమనించింది. అలాగే ధనం కోసం ఆరాటపడే మనుషులు, భోగభాగ్యాల కోసం తపించే జీవులు, ఇలా అందరూ ఏదో ఒక లోటుతో కనిపించారు. లక్ష్మీదేవి అలా వెళ్తూ ఉండగా ఆ చిన్న పిచ్చుక కనిపించింది. ఆ పిచ్చుక చిన్న గూటిలో కూర్చొని తన సేకరించిన కొన్ని గింజలను ఆనందంగా తింటూ ఉంటుంది. బయట వర్షం పడుతున్నా దాని గూడులో వెచ్చగా ఉంది. అది తన గూడు చూసి, ఈ వర్షంలో కూడా నా గూడు నన్ను కాపాడుతుంది, భగవంతుడికి కృతజ్ఞతలు అని మనసులో కృతజ్ఞత చెప్పుకుంది. పిచ్చుక ముఖంలో ఎలాంటి ఆరాటం లేదు, ఎలాంటి అసంతృప్తి లేదు. ఉన్నదానితోనే సంపూర్ణమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. దాని కళ్ళల్లో సంపూర్ణమైన ప్రశాంతత కనిపించింది. లక్ష్మీదేవి ఆ పిచ్చుకను చూసి ఎంతో ఆశ్చర్యపోయింది. అందరూ సంపద కోసం వెంపర్లాడుతుంటే ఈ చిన్న పిచ్చుక తనకున్న కొద్దిపాటి దానితోనే చక్కగా ఆనందంగా ఉంది అని అనుకుంది. ఆమె వెంటనే పిచ్చుక దగ్గరికి వెళ్ళి, ఓ పిచ్చుక, నీవు చాలా ఆనందంగా ఉన్నట్లున్నావు, నీకు ఎలాంటి కోరికలు లేవా అని అడుగుతుంది. పిచ్చుక లక్ష్మీదేవిని చూసి వినయంగా, అమ్మా, నాకు కడుపు నిండా తిండి, తలదాచుకోవడానికి ఒక గూడు ఉన్నాయి. ఇవి నాకు చాలు. నేను చాలా సంతోషంగా ఉన్నాను తల్లి అని బదులిచ్చింది. లక్ష్మీదేవి నవ్వుతూ, నీవు కోరుకుంటే నేను నీకు అంతులేని సంపద ఇవ్వగలను. పెద్ద పెద్ద భవనాలు, బంగారు గింజలు, విలువైన రత్నాలు, ఏది కావాలంటే అది కోరుకో అని అడుగుతుంది. పిచ్చుక ఒక క్షణం ఆలోచించి తర్వాత, అమ్మా, నాకు ఉన్నది చాలు. సంపదలు నాకు మరింత ఆందోళన మాత్రమే ఇస్తాయి. వాటిని కాపాడుకోవటం కోసం నేను నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. నాకు నిజమైన సంపద అంటే ఈ సంతృప్తే. మీరు నాకు మరింత సంపద ఇవ్వాలి అనుకుంటే నాకు ఎప్పటికీ ఆకలి లేకుండా సురక్షితమైన గూడు ఉండేలా ఆశీర్వదించండి అని అడుగుతుంది ఆ పిచ్చుక. అంతేకాదు, నాలాగే సంతృప్తిగా ఉన్నవారికి మీ ఆశీస్సులు లభించేలా చేయండి అని వినయంగా కోరింది పిచ్చుక. పిచ్చుక యొక్క నిస్వార్థమైన సమాధానానికి లక్ష్మీదేవి ఎంతో సంతోషించింది. ఓ పిచ్చుక, నీ సంతృప్తి, నీ వినయం నన్ను కదిలించాయి. నిజమైన సంపద అనేది మనస్సులో ఉంటుంది అనేది నువ్వు నిరూపించావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసంలో నన్ను భక్తితో పూజించి సంతృప్తితో జీవించే వారికి నా కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు ఎప్పటికీ సుఖంగా ఉంటావు అని ఆశీర్వదించి అక్కడి నుంచి అంతర్ధానమైపోతుంది ఆ లక్ష్మీదేవి. అప్పటి నుంచి ఆ పిచ్చుక ఎప్పటికీ ఆకలి బాధపడలేదు. దాని చిన్న గూడు సురక్షితంగా ఉండేది. అది ఎల్లప్పుడూ సంతోషంగా సంతృప్తిగా జీవించేది. ఈ కథ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి, సంతృప్తిగా జీవించే వారికి అంతులేని సంపద, ఆనందం లభిస్తాయని తెలియజేస్తుంది. నిజమైన సంపద అనేది మన దగ్గర ఎంత ఉన్నది అనేది కాదు, మనసులో ఎంత సంతృప్తి ఉన్నది అనే దానిలో ఉంటుంది. పిచుక తనకున్న కొద్దిపాటి దానితోనే సంపూర్ణ ఆనందాన్ని పొందింది. లక్ష్మీదేవి కేవలం ధనవంతులకే కాదు, నిస్వార్థమైన భక్తి, సంతృప్తి మరియు ధర్మంతో జీవించే వారికి కూడా తన కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. అంతులేని కోరికలు మనిషిని ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంచుతాయి. కోరికలను అదుపులో ఉంచుకోవటం ఆనందానికి మార్గం. మనకు లభించే ప్రతి దానిని కృతజ్ఞత కలిగి ఉండటం వల్ల మరింత ఆనందం, శాంతి లభిస్తాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తితో నిత్యం కొలిస్తే ఆ తల్లి అనుగ్రహంతో సంపదలు, సంతృప్తి లభిస్తాయి. ఈ కథ మనకు జీవితంలో నిజమైన సంపద ఏమిటో, అది ఎలా లభిస్తుందో తెలియజేస్తుంది. మనం ఉన్నదానితో సంతృప్తి చెందుతూ భగవంతుని నమ్ముకుంటే జీవితంలో ఎలాంటి లోటు ఉండదు అని బోధిస్తుంది. ఈ కథను ఎవరైతే పూర్తిగా ఈరోజు భక్తి శ్రద్ధలతో విన్నారో వారికి అన్ని శుభాలే. శ్రావణ మాసంలో ప్రతిరోజు పండుగ రోజే, ప్రతి తిథి విశిష్టమైనదే. శ్రావణ మాసం శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలంటే అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుని సతీ అయిన రుక్మిణీదేవి, నీవు ఎటువంటి ఇంట్లో నివసిస్తావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఇతరులకు హాని కలిగించని వారింట్లో, గురువుల పట్ల భక్తి కలిగిన వారింట్లో, మంచి పనులు చేసే వారింట్లో, దానం చేసే వారింట్లో, శుభ్రత గల వారింట్లో, గర్వం లేని వారింట్లో, తల్లిదండ్రుల ఎడల గౌరవభావం కలిగిన వారింట్లో, స్త్రీలు సంతోషంగా ఉండే వారింట్లో నేను ఎల్లప్పుడూ కొలువై ఉంటానని చెప్తుంది. దానికి రుక్మిణీదేవి, మరి నువ్వు ఎటువంటి వారింట్లో ఉండవు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. తనది కాని ధనాన్ని ఆశించే ఇంటి యందు, క్రూరమైన ఆలోచనలు చేసే ఇంటి యందు, నాస్తికుల ఇంటి యందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటి యందు, తల్లిదండ్రులను కష్టాల పాలు చేసేవారి ఇంటి యందు, శుభ్రంగా లేని వారి ఇంటి యందు, అధికంగా నిద్రపోయే వారి ఇంటి యందు, స్త్రీలు దుఃఖించే ఇంటి యందు, భర్తను గౌరవించని వారింటి యందు నేను ఉండను అని అంటుంది. వర్షంతో సర్వత్రా హర్షం వెల్లివిరిసే తరుణం శ్రావణం. మేఘమాలికలు బారులు తీరి మురిపించే సమయం ఇది. ప్రకృతి సస్యశ్యామలమైన పులకరింపులతో పరవశించే కాలం ఇది. ఈ వర్ష ఋతువులో అడుగడుగునా పర్వదినాలతో శోభిల్లే మాసం శ్రావణ మాసం. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రం పూర్ణిమ నాటి చంద్రుడితో కూడిన మాసం కనుక శ్రావణ మాసం అయ్యింది. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగే జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తులను లక్ష్మీదేవి అందిస్తుందని నమ్మకం. ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటి శుభప్రదమైన అంశాలకు మూర్తీభవించిన స్వరూపమే లక్ష్మీదేవి.
మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రదాయినిగా పూజిస్తారు. లక్ష్మీదేవి గ్రీకంటి చూపుతో విశ్వం మొత్తం కొనసాగుతుందని శ్రీ గుణరత్న కోశం చెప్తుంది. మహాలక్ష్మికి మహదానందం చేకూర్చడం కోసమే శ్రీహరి లోకాన్ని సృష్టించాడని భాగవతం వెల్లడిస్తుంది. కార్యశక్తి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత, ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలు. ఈ ఆరింటి సాధన కోసం శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధన శుభకరమైనదిగా భావిస్తారు. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పూర్ణిమ తిథిమ వంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత కలిగి ఉంది. బ్రహ్మవైవర్తన పురాణం ప్రకారం దుర్వాసముని శాపానికి గురైన లక్ష్మి సాగర గర్భంలో చిక్కుకుంది. దాంతో సకల దేవగణం ఐశ్వర్యహీనులయ్యారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం దేవతాగణం సాగరాన్ని మతించి తిరిగి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. సంకల్పం చేసేది హృదయస్థానం. విష్ణువు హృదయంలో కొలువుదీరిన అమృతవల్లి మహాలక్ష్మి కాబట్టి ఆమె సకల కార్యాలకు సంకల్ప శక్తి. ఆమె ఎల్ల లోకాలకు ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి సుప్రసన్నమవుతుంది అంటారు. తన గజ్జల సవ్వడులతో ధనరాశుల్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణ మాసం పెళ్లిళ్లకు శుభ సంకేతం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ చేసే పూజలలో కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు ఎంతో ప్రత్యేకమైనవి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరి పూజ చేస్తారు. శ్రావణ మాసం అంటేనే శ్రావణ శుక్రవారాలు అందరికీ గుర్తుకు వస్తాయి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళితత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదని పూజిస్తారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. ఈ కల్లాపి చల్లేటప్పుడు ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఆవు పేడనే ఉపయోగించాలని గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రతి ఒక్కరూ తలంటు స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు, బెల్లంతో చేసిన అన్నం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని నమ్మకం కూడా ఉంది. శనగలను ముందు రోజు రాత్రే స్నానం చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసి నానపెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించుకోవడానికి వీలు ఉంటుంది. మనకు దొరికే చిన్న శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత అమ్మవారిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తర్వాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న నైవేద్యాన్ని రెండు విస్తరాకుల్లో అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకుల్లో పెడితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు లేదా పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన బట్టలను ధరించాలి. ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో రెండు దీపాలు మూడేసి వత్తులు వేసి వెలిగించాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టాలి. పాలతో చేసినవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తర్వాత మీ మనసులోని కోరిక చెప్పుకొని నెరవేర్చు తల్లి అని నమస్కరించుకోవాలి. ఇలా పూజిస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది. మొదటి శుక్రవారంతో పాటు మిగతా మూడు శుక్రవారాలలో కూడా పూజ ఇలానే చేయటం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణా కటాక్షాలను మన కుటుంబంపై ఉంచుతుంది. తద్వారా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబాలు తిలతూగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని ప్రత్యేకంగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారి ఆలయాలను దర్శించుకునే వారికి పుణ్యఫలాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులను అమ్మవారికి సమర్పించి నేతితో దీపం వెలిగించే వారికి ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా శుక్రవారం రోజున ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమను, మంచినీటిని ఇచ్చిన వారికి జన్మజన్మ పాపాలను తొలగించి వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి దీపాలు అని పిలుస్తారు. ఈ విధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాలు వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల అన్ని రకాల పాపాలు నివృత్తి అయ్యి ఆర్థిక ఇబ్బందులు పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారాలలో ఈ మంత్రాన్ని ఎవరైతే వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీం హ్రీం దారిద్ర్య వినాశిన్యై ధనధాన్య సమృద్ధిం దేహి దేహి నమః.
ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం జపించడం వల్ల ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఇవి మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శనగలను నానబెట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. శ్రావణ శుక్రవారం రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసాహారం అసలు తినకూడదు. మాంసాహారాన్ని ఈ రోజు పొరపాటున తెలియక తింటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు నానబెట్టిన శనగలు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజున శ్రద్ధాభక్తితో కొన్ని పనులు చేయడం వల్ల శ్రావణ లక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు. ఆమె భృగు మహర్షికి జన్మించింది కాబట్టి భార్గవి అయ్యింది. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా అంటారు. శుక్రవారం లక్ష్మీదేవికి పుట్టింటి వారము. ఆడపిల్లకి పుట్టిల్లంటే చాలా ఇష్టము. లక్ష్మీదేవికి కూడా పుట్టిల్లంటే చాలా ఇష్టము. శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోలేని వారు ఈ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజు అయినా ఈ పూజను చేసుకోవచ్చు. ఇక ఈ రోజు స్నానం చేసే సమయంలో చిటికెడు పసుపును నీటితో కలిపి స్నానం చేస్తే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. మీకు ధనానికి అస్సలు లోటు లేకుండా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. మీ ఒంట్లో తెలియని వ్యాధులు, మనోవ్యాధులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మీకు అన్ని మంచి రోజులే వస్తాయి. అలానే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు స్నానం చేసే సమయంలో ఇప్పుడు చెప్పే విధంగా చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకొని అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఏం చేయాలి అంటే ప్రతి శుక్రవారం రోజున స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రంను మీ వేలుతో లేదా తమలపాకుతో రాసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దరిద్ర బాధలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రావణ మాసంలో లేదా శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే దరిద్రాన్ని కలిగిస్తుంది. అవి ఏంటి అంటే పరిగెత్తే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానం, సముద్ర స్నానం, పర్వతారోహణం, క్షవరం చేయకూడదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడరాదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుణ్ణి నీళ్ళల్లోనూ అద్దంలోనూ చూడరాదు. అలానే తన నీడను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులు కోయకూడదు. తలకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్ర విసర్జనకు వెళ్ళకూడదు. అలాగే భోజనం చేస్తున్నప్పుడు, ఆవులిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యను చూడరాదు.
చతుర్దశి నాడు పాలు త్రాగరాదు. అమావాస్య నాడు స్త్రీ పురుషులు కలవరాదు. మొలతాడు లేకుండా మగవారు బయటికి రాకూడదు. గుమ్మడికాయను స్త్రీలు ఎలా పగలగొట్టరాదో అలాగే పురుషుడు దీపాన్ని ఆర్పకూడదు. నీళ్లు తాగే జంతువులని, పాలు తాగుతున్న ఆవుదూడను అదిలించకూడదు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. పరిశుద్ధ హృదయమే లక్ష్మీదేవికి పుట్టిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పసుపచ్చని పూలు ఉంటాయో, గురువులు ఎక్కడైతే పూజలు అందుకుంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేవారికి లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకి అస్సలు నచ్చరు. ఇంటి ముందు ముగ్గు, పసుపు, కుంకుమ అద్దిన గడప, నిత్య తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి స్వాగత సత్కారాలను ఎల్లవేళలా అందుకుంటుంది. తల్లిదండ్రులను పూజించే చోట, మంచి ముత్యాలున్న చోట, తెల్లని వస్త్రాలతో పరిశుభ్రంగా మనుషులు తిరిగే ప్రదేశంలో, పాత్రల నిండా నీరు, పూలు ఉన్న చోట, వెండి వస్తువులు, చందనం, వెండి గిన్నెలలో పాలు, పెరుగు, మజ్జిగలో ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. నలుగు పిండితో స్నానం చేసే స్త్రీలు ఉన్న ఇల్లు, శాంత స్వరూపులు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు ఉండే ప్రదేశం, బద్ధకం, అశ్లీలత, హింసా ప్రవృత్తులు లేని చోట ఆమెకు ప్రియమైన ప్రదేశాలు. అలానే కల్మషం లేని హృదయంలో లక్ష్మీదేవి శాశ్వతంగా నివాసిస్తుందని శాస్త్రవచనం. నిత్య సంతోషులు ఆమెకు అత్యంత ప్రియులవుతారు. కాబట్టి శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారాలలో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు పొంది సకల ఐశ్వర్యాలు పొందండి. ఓం శ్రీ మాత్రే నమః.